హాయ్ అండి, నేను doctor Sarathchandra Gorantla, consultant medical gastroenterologist, hepatologist and advance therapeutic endoscopist. So మనం ఇంతకుముందు వీడియోస్లో గ్యాస్ట్రిక్ బెలూన్ అంటే ఎలాంటి ప్రొసీజరు, ఎవరిలో చేస్తాము, వేయించుకున్న వాళ్ళు ఎలాంటి ఆహారపు అలవాట్లు పాటించాలి మొదలైన వాటి గురించి తెలుసుకున్నాం. సో మళ్ళీ చూడాలనుకుంటే కింద ఉన్న లింక్ని మీరు క్లిక్ చేసి దాంట్లో చూడవచ్చు. సో ఈ వీడియోలో మనం గ్యాస్ట్రిక్ బెలూన్స్ ఎన్ని రకాలు, వాటి అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ ఏంటి అనేది మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సో గ్యాస్ట్రిక్ బెలూన్స్ ప్రధానంగా మూడు రకాలైన గ్యాస్ట్రిక్ బెలూన్స్ మనకి అందుబాటులో ఉన్నాయండి. సో వాటిలో మొదటిది వచ్చేసరికి ఆర్బరా అనే ఒక బెలూన్. సో ఈ ఆర్బరా అనే బెలూన్ను మనకి అడ్వాంటేజ్ ఏంటంటే ఇది ఎండోస్కోపిక్ ప్రొసీజర్ పూర్తిగా and day care and anaesthesia, చిన్న అనస్థీషియా మందు ద్వారా మనం కడుపులో ఇన్స్టాల్ చేయడం అనేది చేస్తూ ఉంటాము. ఈ ఆర్బెరా బెలూను డిసడ్వాంటేజ్ ఏంటంటే ఒకసారి కడుపులో వేసిన తర్వాత మనం దాని సైజ్ని పెంచడం కానీ తగ్గించడం కానీ చేయలేము. ఇది ఎంత సులభంగా మనం ఇన్స్టాల్ చేస్తామో అంత సులభంగా తీసేయచ్చు. దీన్ని 6 నెలల వరకు కడుపులో ఉంచుకోవడం చేసుకోవచ్చు. సో రెండో రకమైన బెలూన్ వచ్చేసరికి మనకి స్పాట్స్ బెలూన్ అంటారు. ఈ స్పాట్స్ బెలూన్ ఒక అడ్వాంటేజ్. సో మనం ఇందాక అనుకున్నట్టు ఇది కూడా కంప్లీట్గా ఎండోస్కోపిక్ ప్రొసీజరు, అనస్థీషియా, డే కేర్లోనే చేస్తాము. ఇన్స్టాలేషను తీసేయడం అనేది కూడా చాలా సులభము. కాకపోతే దీని అడ్వాంటేజ్ వచ్చేసరికి దీని సైజుని మనం పెంచడం కానీ తగ్గించడం కానీ చేయొచ్చు. అంటే కొంతమంది పేషెంట్స్ బెలూన్ వేసిన తర్వాత కొంత డిస్కంఫర్టు, కొంతమందికి బెలూన్ సైజు కొంచెం పెద్దదవ్వచ్చు, కొంతమందికి కొంత బెలూన్ సైజు చిన్నదవ్వచ్చు. ఇలాంటి వాళ్ళకి మనం సైజ్ అడ్జస్టబుల్ బెలూన్గా ఇది చెప్పుకోవచ్చు. మూడో రకమైన బెలూను, దీన్ని అల్యూరాన్ బెలూన్ అంటారండి. ఇది లేటెస్ట్ బెలూను. సో దీని అడ్వాంటేజ్ వచ్చేసరికి మనకి endoscopy అవసరం లేదు అండ్ అనస్థీషియా అవసరం లేదు. ఈ రెండు వద్దు అనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ సూటబుల్ ఆప్షన్గా చెప్పుకోవచ్చండి. ఒక చిన్న క్యాప్సిల్ లాగా ఉంటుంది. మనం పేషెంట్తో ఈ క్యాప్సిల్ని నీళ్ళ ద్వారా మింగిపిస్తాము. ఇది కడుపులోకి వెళ్ళిన తర్వాత మనం దాన్ని ఎక్స్రే ద్వారా కన్ఫర్మ్ చేసుకొని దాంట్లోకి మనం సెలైన్ అనే వాటర్ని నింపి అక్కడ ఇన్స్టాలేషన్ అనేది చేస్తాము. సో దీంట్లో చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయండి. ఎవరైతే endoscopy రిమూవల్కి అసలు అవసరమే లేదండి. ఇది న్యాచురల్గా 6 నెలల తర్వాత అదంతటా అదే డిసింటిగ్రేట్ అయిపోయి మోషన్ ద్వారా బయటకు వచ్చేస్తుంది. సో తీయాల్సిన అవసరమైనప్పుడు కూడా మనకి endoscopy ప్రొసీజర్ అనేది అవసరం లేకుండా ఇది ఒక అడ్వాంటేజ్గా మనం చెప్పుకోవచ్చు. సో అల్యూరాన్ బెలూను సో మనం ఇందాక ముందు చెప్పుకున్నట్టు endoscopy అవసరం లేదు, అనస్థీషియా అవసరం లేదు, అండ్ పూర్తిగా day care procedure and just క్యాప్సులాగా మింగడం, అండ్ రిమూవల్కి కూడా ఎలాంటి మనకి ప్రొసీజర్ చేయాల్సిన అవసరం లేదు. అది న్యాచురల్గానే మన కడుపులో డిసింటిగ్రేట్ అయిపోయి 6 నెలల తర్వాత అదే మోషన్ ద్వారా బయటకు వచ్చేస్తుంది. సో ఇలాగ ఎన్నో అడ్వాంటేజెస్ ఈ బెలూన్కి ఉన్నాయండి. సో మీరు ఈ 3 రకాలైన బెలూన్స్ గురించి తెలుసుకున్నారు కదా. సో మనకి ఎలాంటి బెలూన్ అనేది మన బాడీకి సూటబుల్లో మన doctor తో డిస్కస్ చేసి మనం ఆప్షన్ అనేది తీసుకోవడం చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Gastrologix.